వాసుదేవాయ తారాయ సర్గస్థిత్యంతకారిణే. ఆ విష్ణుమూర్తి ఏ ఏ రూపములు ధరిస్తూ ఉంటాడంటే, సృష్టి చెయ్యాలి అనుకున్నప్పుడు బ్రహ్మ రూపంలో ఉండి సృష్టి చేస్తూ ఉంటాడు. ఆ సృష్టిని నడిపించటానికి శ్రీ మహావిష్ణువు రూపంలో ఉంటాడు. మరి ఆ సృష్టిని లయం చేయటానికి పరమేశ్వరుడు శంకరుని రూపంలో ఉంటాడు. ఇలా త్రిమూర్తి స్వరూపుడై ఉన్నటువంటి వాడు మూడు కాదు, అతడు ఒక్కడే, ఒకే పరమాత్మ. తాను చేసేటువంటి పనులను సాధించటం కోసం విభిన్న రూపాల్లో కనిపిస్తున్నాడు. బ్రహ్మ విష్ణు మహేశ్వరులుగా అటువంటి రూపములు ధరించేటువంటి ఆ సృష్టి స్థితి లయ కారకుడైనటువంటి పరమాత్మ శ్రీ మహావిష్ణువునకు నమస్కారము అని ముందుగా పరాశర మహర్షి విష్ణువుని నమస్కరించారు. కథయామి యథాపూర్వం దక్షాద్యైః మునిసత్తమైః పృష్టః ప్రోవాచ భగవానబ్జయోనిః పితామహః. ఓ మైత్రేయ, నీవడిగినటువంటి ప్రశ్నలే ఇది వరకు దక్షుడు మొదలైనటువంటి ప్రజాపతులకు కలిగితే వారి సంశయం తీరుస్తూ బ్రహ్మగారు శ్రీ మహావిష్ణువు యొక్క స్వరూపాన్ని ఆ దక్ష ప్రజాపతి మొదలైనటువంటి వాళ్ళందరికీ వర్ణించి చెప్పారు. ఆ దక్ష ప్రజాపతి మొదలైనటువంటి వారికి చెప్పిన విషయాలే ఇప్పుడు నేను నీకు చెబుతున్నాను. తశ్చ తైశ్చోక్తం పురుకుత్సాయ భుభుజే నర్మదా తటే సారస్వతాయ తేనాపి మహ్యం సారస్వతేన చ. విష్ణువు యొక్క గొప్పతనాన్ని గురించి బ్రహ్మగారు దక్ష ప్రజాపతులు మొదలైన వారికి చెబితే ఆ దక్ష ప్రజాపతి మొదలైనటువంటి వాళ్ళు వేరొకరికి చెప్పారు. ఎవరికి చెప్పారు అంటే పురుకుత్సుడనే పేరు కలిగినటువంటి మహారాజు.